9 వారముల పాటు భక్తి శ్రద్ధలతో చేసుకునేటువంటి పూజా కార్యక్రమమే హరిద్ర శృంగార్చన. తొలుతగా గణపతి పూజ చేసుకొని పూజా కార్యక్రమం ప్రారంభిస్తాము. తదనంతరం రక్షాబంధన పూజ. ఆ రక్షాబంధన అనేటువంటిది తొలి వారం ఎవరైతే పూజకి చేస్తారో వారికి ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. రక్షాబంధన పూజ. తదనంతరం వేదంలో చెప్పినటువంటి వివాహ మంత్రముల చేత మీరు తీసుకొచ్చినటువంటి పసుపు కొమ్ములకి సంప్రోక్షణ పూజా కార్యక్రమం జరుగుతుంది. తదనంతరం ఆ పూజ చేసినటువంటి పసుపు కొమ్ములకి అర్చన జరుపుకొని వాటితో అమ్మవారికి లక్ష్మీ బీజ మంత్రాధిష్టాన దేవతగా అమ్మవారికి అర్చనాది కార్యక్రమాలు, హారతి, మంత్రపుష్ప కార్యక్రమాలు జరగడం ఈ పూజా కార్యక్రమాన్ని హరిద్ర శృంగార్చన అంటారు. ఇది వివాహం కాని మగపిల్లలైతే కనుక శుక్రవారం రోజున, వివాహం కాని ఆడపిల్లలైతే కనుక మంగళవారం రోజున 9 వారం పాటు భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలి. అలాగే ఈ 9 వారం.